కావలి లో "రాముడు, కృష్ణుడు ఒకటే, దోపిడీలో దొందు దొందే అన్న పసుపులేటి. కావలి లో దోపిడీలో ఆ ఇద్దరు ఒకటేనని, ఒకరికొకరు తీసిపోరని వైసీపీ అభ్యర్థి ప్రతాప్ కుమార్ రెడ్డి, తెలుగుదేశం అభ్యర్థి కృష్ణారెడ్డిలపై పీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు సుధాకర్ ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యేగా గెలిచి ప్రతాప్ కుమార్ రెడ్డి దోపిడీ ఎలా ఉంటుందో, ఎలా చేయవచ్చో చక్కగా చూపించారని, కృష్ణారెడ్డి ఎమ్మెల్యే కాకముందే దోపిడీ చేసి మరో కొత్త విధానాలు సృష్టించేందుకు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని ఆయన విమర్శించారు. బుధవారం సాయంత్రం కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదని అవాస్తవ కల్పితాలు ప్రచారం చేశారని, కష్టమైన నష్టమైన ఎన్నికల్లో పోటీ చేసి శాసనసభలో అడుగు పెడతానని సుధాకర్ స్పష్టం చేశారు. బీజేపీ పార్టీలో ఉండగా ఆ పార్టీకి ఎన్నో సేవలు అందిస్తే బలహీన వర్గానికి చెందిన వాడినని చూశారని, అదేవిధంగా తెలుగుదేశం అభ్యర్థిత్వం ఆశిస్తే అదే కోణంలో వారు కూడా చూడడంతో విరక్తి చెందిన తాను బడుగు బలహీన వర్గాల వారికి ఆత్మగౌరవంతో తల ఎత్తుకునే స్వతంత్ర వేదిక ఉండాలన్న భావనతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన తెలిపారు. కానీ తాను చేతి కష్టంతో, భగవంతుడు ఆశీస్సులతో ఆర్థికంగా ఎదిగానే తప్ప ఎవరి పొట్టా కొట్టలేదని, ఏ ప్రజాధనం దోచుకోలేదని తాను నమ్మే భగవంతుని సాక్షిగా ప్రజల ముందు చెప్తానని ఆయన తెలిపారు. ఎన్నికల్లో పోటీ చేసేది కూడా అధికారం అడ్డు పెట్టుకుని అక్రమాలు చేయడానికి మాత్రం కాదని, వెనుకబడిన బడుగు బలహీన వర్గాలకు బంగారు భవిష్యత్ కల్పించేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ నిర్ణయంలో ముందుగా నాతో అడుగు వేసిన వారు నలుగురో ఐదుగురో అని కానీ, తన ఆశయాన్ని నమ్మి ఈ రోజు తన వెంట నడిచేందుకు వందల మంది సిద్ధంగా ఉన్నారని సుధాకర్ తెలిపారు. గత నెల పద్నాలుగవ తేదీన బడుగుల శక్తి ఏమిటో చూపించాలని సాదాసీదాగా ఇచ్చిన పిలుపునకు నియోజకవర్గ నలుమూలల నుండి వేల సంఖ్యలో వచ్చిన ప్రజలే ఇందుకు ఉదాహరణగా సుధాకర్ పేర్కొన్నారు. మరికొన్ని రోజుల్లో నియోజకవర్గంలో భారీగా పలు ప్రాంతాల నుండి తనకు స్వచ్ఛందంగా మద్దతు పలికేందుకు ఎంతో మంది ముందుకు వస్తున్నారని, అందరినీ కలుపుకుని కావలి నియోజకవర్గం రాజకీయాలలో నీతివంతమైన, స్వచ్ఛమైన తన రాజకీయ వ్యవస్థకు శ్రీకారం చెప్పడం ఖాయమని తెలిపారు. సమావేశంలో ముఖ్య అనుచరులు పసుపులేటి వెంకటేశ్వర్లు, ప్రతీష్, పెనుగొండయ్య, జగదీష్, అరుణ్ కుమార్లు, పలు ప్రాంతాల నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారానికి సిద్ధం చేసిన ప్రచార వాహనాలను సుధాకర్ అనుచరులకు, కార్యకర్తలకు చూపించారు. బుధవారం నుండి మండలానికి ఒక ప్రత్యేక ప్రచార రథం సుధాకర్ ఆశయాలను ప్రకటించేందుకు కార్యకర్తలు సిద్ధం చేశారు.